ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత తొమ్మిది రోజులుగా మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి శ్రీమద్ భగవద్గీత మాహాత్మ్య కథలు, ఆ అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్య శ్లోకాల యొక్క వ్యాఖ్యానం శ్రవణం చేస్తూ ఉన్నాం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైన భవ్యమైన అనుగ్రహంతో. ఈ రోజున పదవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. విభూతి యోగం. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెబుతున్నాడు. అదే విషయం వైకుంఠంలో లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణమూర్తి చెప్పినటువంటి విషయాన్ని చెబుతున్నాడు పరమేశ్వరుడు. ఓ లక్ష్మి, ఇప్పుడు పదవ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని వివరిస్తాను విను. ఈ అధ్యాయం యొక్క మాహాత్మ్యం ఎట్లాంటిది అంటే, స్వర్గము అనేటువంటి కోటలోకి చేరడానికి చక్కటి సోపానం లాంటిది, మంచి ప్రభావం కలిగింది అంటూ కథ చెబుతున్నాడు. కాశీపట్టణంలో ధీరబుద్ధి అనేటువంటి ప్రఖ్యాతి వహించినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు నందీశ్వరుడు వలె నాకు పరమభక్తుడు అంటున్నాడు పరమేశ్వరుడు. అతడు పవిత్రమైనటువంటి పద్ధతిలో ధనాన్ని సంపాదించేవాడు. అతడు శాంతచిత్తుడు, హింస కాఠిన్యాలకు దూరంగా ఉండేవాడు. ఆ మహాత్ముడు జితేంద్రియుడు కావడం వల్ల ఎప్పుడూ కూడా నివృత్తి మార్గంలో ఉండేవాడు. ప్రవృత్తి నివృత్తి అని రెండు మార్గాలు ఉన్నాయి. ప్రవృత్తి అంటే మామూలు సంసారంలో ఉంటాం, నివృత్తి అంటే సంసారానికి అంటకుండా ఉండడం. నాలుగు వేదాలు చదువుకున్నటువంటి వాడు, శాస్త్రాలన్నీ అధ్యయనం చేసినటువంటి వాడు. ఆ మహాత్ముడి యొక్క మనస్సు ఎప్పుడు కూడా నా మీదనే లగ్నమై ఉండేది అంటున్నాడు పరమేశ్వరుడు. అతడు తన మనస్సులో అంతరాత్మకి అనుసంధానం చేసి ఎల్లప్పుడూ ఆత్మ సాక్షాత్కారం చేసుకుంటూ ఉండేవాడు. అందువల్ల అతడు ఎప్పటికీ ఎక్కడికి వెళుతున్నా నేను అతన్ని కూడి ఉండి ప్రేమతో అతడికి చేయూతనిచ్చి ఉండేవాణ్ణి అన్నాడు పరమాత్మ.
అంటే ఎవడు పరమాత్మని మనస్సులో పెట్టుకొని విడవకుండా ఉంటాడో వాడి యోగక్షేమాలన్నీ ఆయనే చూస్తానని మనకు భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పాడుగా. యోగక్షేమం వహామ్యహం అన్నాడు కదా. అందుకని పరమేశ్వరుడు చేయూతనిస్తూ ఉండేవాడు. నా పారిషదుడైనటువంటి భృంగిరిటి ఇవన్నీ చూసి ఒకసారి నన్ను అడిగాడు, హే భగవన్, ఇటువంటి అదృష్టం ఎవరికైనా పట్టిందా? అసలు ఈ మహాత్ముడు ఎవరు? ఎటువంటి తపస్సు, హోమాలు, జపాలు చేశాడు? మీరే స్వయంగా ఆయనకి సహాయకుడుగా ఉండి నడిపిస్తున్నారే అని ఆశ్చర్యంగా ప్రశ్నేశాడు. అప్పుడు భృంగిరిటికి ఈశ్వరుడు చెప్పినటువంటి జవాబు, ఓ భృంగిరిటి, ఒక్కనాటి మాటయ్యా, కైలాస పర్వతానికి పక్కనే ఉన్నటువంటి పున్నాగ వనం లోపల చంద్రుడి యొక్క చల్లటి కిరణాలు పరుచుకొని ఉన్నటువంటి నేల మీద కట్టబడి ఉన్నటువంటి ఒక వేదిక మీద నేను కూర్చొనున్నాను. నేను కూర్చున్న తర్వాత ఒక్క క్షణానికే ఎందుకో అకస్మాత్తుగా కటిక చీకటి వ్యాపించింది. అక్కడ అక్కడి చెట్లన్నీ గాలికి ఊగిపోతున్నాయి. ఆ చెట్ల కొమ్మలెన్నో విరిగి పడిపోయినాయి. కలత చెందినట్టుగా పర్వతం యొక్క నీడ కూడా కదలటం మొదలుపెట్టింది. ఆ తరువాత అక్కడ ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. పర్వత గుహలు కూడా ప్రతిధ్వనించినాయి ఆ శబ్దానికి. ఇంతలో ఆకాశం నుండి ఒక పెద్ద పక్షి వచ్చి అక్కడ వాలింది. భయంకరమైనటువంటి నల్లటి నలుపుతో ఉంది ఆ పక్షి. కాటుకు వంటి నల్లటి నలుపు, రెక్కలు తెగినటువంటి నల్లటి పర్వతంలాగా ఉంది. కాళ్లతో మాత్రమే నేల మీద నడుచుకుంటూ నా యొక్క చరణ కమలాల దగ్గర అప్పుడే వికసించినటువంటి ఒక కమలాన్ని పెట్టి స్పష్టమైనటువంటి మాటలతో ఇట్లా అంది. పెద్ద పక్షి, దానికి రెక్కలు లేనటువంటి పర్వతంలాగా ఉంది, అంత పెద్దది. ఆ పక్షి అంటున్నది, దేవా నీకు జయం. చిదానందమయ సుధాసాగరులైనటువంటి మీరు ఈ సమస్త లోకాలను పరిపాలిస్తున్నారు. మీ యొక్క పాలన సద్భావనాయుక్తంగా ఉంది. దానిలో మీకు ఆసక్తి ఏమీ ఉండదు. మీ వైభవం అంతులేనటువంటిది. అటువంటి మీకు నమస్కారాలు. అద్వైత భావనతో పరిపూర్ణమైనటువంటి బుద్ధిగల తాము మూడు రకాలైనటువంటి దోషాలను, మూడు రకాలైనటువంటి తాపాలను పరిహరిస్తారు. జితేంద్రియులైనటువంటి భక్తులకు మీరు అధీనులై ఉంటారు. ధ్యానంలో మీ విశ్వరూపం నిత్యముక్తులు, నిరాకారులు, నిరామయులు, అవధి లేనటువంటి వాళ్ళు, అహంకార శూన్యులు, ఆవరణ రహితులు మరియు నిర్గుణులు కూడా మీరు. మీ చరణ కమలాలు దీనులకు ఆర్తులకు రక్షణ కల్పిస్తాయి స్వామి. మీ ఫాలాగ్ని రూపంలో ఉన్నటువంటి మహాసర్ప విషజ్వాలలతోటి మీరు కామదేవుణ్ణి దహించేశారు ఒకానొకనాడు. అటువంటి మీకు జయం. మీరు ప్రత్యక్షాది ప్రమాణాలకి సాధ్యులు కాకపోయినా ప్రామాణ్య స్వరూపులు. అటువంటి మీకు నమస్కారాలు. చైతన్య రూపులు, త్రిభువనధారులు అయినటువంటి మీకు ప్రణామాలు అర్పించుకుంటున్నాను స్వామి. యోగీశ్వరుల యొక్క శిరస్సులు తాకే మీ పాదపద్మాలకి నా వందనాలు. మీ పాదాలు అపారమైనటువంటి ఈ భవసాగరం నుండి తరింపజేసే అద్భుతమైన శక్తి కలిగినవి. వెయ్యి పడగలు కలిగినటువంటి నాగరాజు కూడా మీ యొక్క గుణగణాలను సంపూర్ణంగా వర్ణించలేడు. అలాంటప్పుడు అల్పబుద్ధినైనటువంటి నాబోటి పక్షి సంగతి వేరే చెప్పాలా స్వామి? ఇది స్తోత్రం. ఒక అద్భుతమైన స్తోత్రం చేసింది. ఆ స్తోత్రం విని పరమ సంతోషపడ్డాడు శివుడు. ఓ పక్షిరాజా, నీవెవరు అని అడిగాడు. సర్వజ్ఞుడా స్వామి, కానీ దాని నోటి వెంట వినాలి అనుకుంటున్నాడు. ఎక్కడి నుంచి వచ్చావు? నీ ఆకారం చూస్తుంటే హంసలాగా ఉంది, రంగు చూస్తే అందుకు విరుద్ధంగా కాకిలాగా ఉన్నావు. ఏ ప్రయోజనాన్ని ఆశించి నువ్వు ఇక్కడికి వచ్చావో చెప్పు. సామాన్యుడైతే కైలాసానికి రాగలడా? అది మనం ఆలోచించాల్సింది. అప్పుడు ఆ పక్షి, హే పరమేశ్వర, నేను బ్రహ్మదేవుడి యొక్క హంసనైతే నా శరీరానికి నలుపు రంగు వచ్చిన సంగతి చెబుతాను విను. బ్రహ్మదేవుడి యొక్క వాహనం హంస. అటువంటి హంసని నాకెందుకు నలుపు రంగు వచ్చిందో చెబుతాను వినమంటున్నది. ప్రభు, తాము సర్వజ్ఞులు, తమ వద్ద దాచిపెట్టేదేముంది? అయినా మీరు ఆజ్ఞాపించారు కాబట్టి చెబుతున్నాను. సౌరాష్ట్ర దేశంలో మనోహరమైనటువంటి ఒక సరోవరం ఉంది. అందులో చక్కటి కమలాలు వెల్లి విరుస్తూ ఉంటాయి. అక్కడ బాలచంద్రుని యొక్క ఖండముల వంటి తెల్లటి తామరతూడులు నేను సంతోషంగా భక్షిస్తూ ఉంటాను. ఒకనాడు తీవ్రమైనటువంటి గ్రీష్మతాపంలో ఆకాశంలో ఎగురుతూ ఉన్నాను. ఇంతలో అకస్మాత్తుగా భూమి మీద పడిపోయాను. తెలివి వచ్చిన తర్వాత నేను భూమి మీద పడిపోవటానికి కారణం ఎంత ఆలోచించినా నాకు తెలియలేదు. అయ్యో, నాకేమైంది? నేను ఈ రోజున ఇలా పడిపోయానేంటి? కర్పూరంలాగా స్వచ్ఛమైనటువంటి నా తెల్లటి శరీరం ఇట్లా నల్లబడిపోయిందేంటి కాటుకలాగా అని ఆశ్చర్యపోయాను. ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఏమిటంటే ఆ చెరువులోని కమలాల నుండి నాకు వినిపించింది, ఓ హంస లే, నీవు పడిపోవటానికి, నీ రంగు మారిపోవటానికి కారణం నేను చెబుతాను అనేటువంటి మాటలు వినపడ్డాయి. ఎలాగోలాగో లేచి ఆ చెరువు మధ్య ఉన్నటువంటి కమలం దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఐదు కమలాలు కలిసినటువంటి సుందరమైనటువంటి ఒక స్త్రీ రూపం కనపడింది. ఆమెకు నమస్కరించాను. ఆమెకు ప్రదక్షిణం చేసి యావత్ వృత్తాంతము నాకు చెప్పవలసిందిగా ప్రార్థించాను. అప్పుడు ఆ సుందరి, ఓ కలహంస, నీవు ఆకాశ మార్గంలో నన్ను దాటుకొని వెళ్ళిపోయావు. ఆ పాపము యొక్క పరిణామమే నిన్ను భూమి మీద పడగొట్టేసింది. అందుకే నీ శరీరం రంగు మారిపోయింది. అయితే నీవు పడిపోయిన తర్వాత నాకే జాలి పుట్టింది. నేనిప్పుడు మధ్యమ కమలం ద్వారా మాట్లాడుతూ ఉన్నాను. ఐదు కమలాల్లో నా ఐదో మధ్యలో ఉంది కమలం, అందులోంచి మాట్లాడుతున్నా. ఆ సమయంలో నా ముఖం నుండి వెలువడినటువంటి సుగంధాన్ని పీల్చి అరవై వేల తుమ్మెదలు స్వర్గాన్ని చేరుకున్నాయి. ఓ పక్షిరాజా, నాకు ఇటువంటి ప్రభావం ఎట్లా వచ్చిందో చెబుతాను వినవయ్యా. ఈ జన్మకి మూడు జన్మల క్రితం నేను భూలోకంలో ఒక బ్రాహ్మణ ఇంట కన్యగా పుట్టాను. అప్పుడు నా పేరు సరోజవదన. నాకు పెళ్ళయింది. గురుజనుల యొక్క సేవ చేసుకుంటూ పాతివ్రత్యమే పరమావధిగా కాలం గడుపుతూ ఉన్నాను. ఒకనాడు నేను ఒక మైనా పక్షికి పాఠం చెబుతున్నాను. మైనా అని మాట్లాడే పక్షులు చిలకల్లాగే. అందువల్ల పతి యొక్క సేవకి కించిత్తు ఆలస్యమైంది. ఇంతలోనే నా భర్త కోపించాడు. ఓసి పాపిష్టిదానా, నీకు పతి యొక్క సేవ కంటే ఈ మైనా పక్షికి పాఠం చెప్పడం ముఖ్యమా? అయితే నీవు మైనా పక్షివై పుట్టు అని శపించాడు.
ఆ శాపం వల్ల నేను చనిపోయిన తరువాత ఒక మైనా పక్షిగా పుట్టినా నా యొక్క పాతివ్రత్య మహిమ వల్ల నాకు మునుల ఇంట్లో ఆశ్రయం లభించింది. ఒక మునికన్య నన్ను పెంచేది. నేనున్న ఇంటి యజమాని ప్రతిరోజు ఉదయమే లేచి భగవద్గీతలో విభూతి యోగాన్ని ప్రసిద్ధి చెందినటువంటి ఆ పదో అధ్యాయాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పఠనం చేసేవాడు. పాపాలను నశింపజేసే శక్తి కలిగినటువంటి ఆ అధ్యాయాన్ని నేను ప్రతిరోజు శ్రవణం చేసేదాన్ని. ఓ పక్షిరాజా, నా ఆయుర్దాయం తీరి నేను శరీరాన్ని విడిచిపెట్టి ఆ పుణ్యం వల్లనే స్వర్గలోకంలో ఒక అప్సరసగా పుట్టాను. ఆ జన్మలో నా పేరు పద్మావతి. లక్ష్మీదేవికి నేను ప్రియమైన సఖిని. ఒక రోజున దివ్య విమానంలో ఆకాశంలో విహరిస్తున్నాను. అందమైన పద్మాలతో నిండినటువంటి మనోహరమైనటువంటి ఈ సరస్సు మీద నా దృష్టి పడింది. వెంటనే దిగాను. జలక్రీడలు మొదలుపెట్టాను. ఇంతలో దుర్వాస మహర్షి వచ్చాడు. వస్త్రవిహీనమైనటువంటి నన్ను చూశాడు. నాకు భయం పుట్టింది. వెంటనే నేను ఒక కమలం రూపం ధరించాను. నా రెండు కాళ్ళు రెండు కమలాలైనవి, రెండు చేతులు రెండు కమలాలైనవి, నా ముఖంతో సహా తక్కిన శరీరమంతా ఒక కమలమైంది. ఈ విధంగా పంచకమలినిగా మారిపోయాను. అయినా దుర్వాసుని యొక్క కోపం చల్లారల. ఆయన మండిపడ్డాడు. ఓసి పాపాత్మురాల, నీవు వంద సంవత్సరాల వరకు ఇలాగే పడి ఉండు అని శపించి క్షణంలోనే అంతర్ధానమైపోయాడు. నేను ఆ విధంగా కమలిని అయినా కూడా భగవద్గీత యొక్క పదో అధ్యాయం యొక్క మాహాత్మ్యం వల్ల నా వాక్కునకు ఎటువంటి హాని కల కలగలేదు. అటువంటి పంచకమలినైనటువంటి నేను నన్ను దాటిపోవడమే నీవు చేసినటువంటి అపరాధం. అందువల్ల నీకు ఈ దురవస్థ వచ్చింది. ఓ పక్షిరాజా, నీవు నా ఎదుట ఉండటం చాలా నా ఆనందంగా ఉంది నాకు. ఈనాటితో ఆ దుర్వాస మహర్షి యొక్క శాపావధి అంటే వంద సంవత్సరాల కాలం గడిచిపోయింది. నేను పఠించే ఆ ఉత్తమ అధ్యాయాన్ని నీవు కూడా విను. శ్రవణ మాత్రం వల్ల నీ పాపం అంతా నశించిపోతుంది, నీకు కూడా విముక్తి లభిస్తుంది అని చెప్పి ఆ అధ్యాయాన్ని శ్రావ్యంగా చదివింది. వెంటనే ఆమెకి ముక్తి లభించింది. ఆ పంచకమలినికి అప్సరసై వెళ్ళిపోయింది. ఆమె నాకిచ్చిన కమలమే నీ పాదాల ముందు ఉంచాను పరమేశ్వర అన్నది ఆ పక్షి.
అని ఈ మాటలు చెప్పి ఆ హంస ప్రాణం విడిచిపెట్టింది. అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆ పక్షి పదవ అధ్యాయం ప్రభావం వల్ల ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ వంశంలో పుట్టింది. అతడే మన ఎదుట ఉన్నటువంటి ధీరబుద్ధి. ఓ భృంగిరిటి, ఇదంతా శివుడు చెబుతున్నాడు. జన్మతః అభ్యాసం చేయడం వల్ల బాల్యావస్థ నుండి వీడికి గీత పదవ అధ్యాయం కంఠస్థమైపోయింది. దీని యొక్క అర్థచింతన వల్ల ఇతడు సర్వభూత హితాంతస్థుడైనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువుని ఎల్లప్పుడూ దర్శించుకుంటూ ఉంటాడు. ఇతడి యొక్క స్నేహపూర్వకమైనటువంటి దృష్టి ఏ జీవి మీద ప్రసరిస్తుందో ఆ జీవి తాగుబోతైనా బ్రహ్మహత్యా పాతకం చేసిన వాడైనా కూడా ముక్తిని పొందగలుగుతాడు. పూర్వజన్మలో కూడా ఈ అధ్యాయాన్ని అభ్యాసం చేయడం వల్ల ఇతనికి దుర్లభమైనటువంటి తత్వజ్ఞానం కూడా లభించింది. ఆ విధంగా ఈ బ్రాహ్మణుడు జీవన్ముక్తిని కూడా పొందాడు. అందువల్ల ఇతడు ప్రయాణిస్తున్నటువంటి దారిలో ఇతని కూడా నేను కూడా సహాయంగా వెళుతుంటాను అన్నాడు పరమేశ్వరుడు. ఓ భృంగిరిటి, అర్థమైంది కదా ఈ పదవ అధ్యాయం యొక్క మహిమ అన్నాడు శంకరుడు. పార్వతి, ఈ విధంగా భృంగిరిటికి చెప్పినటువంటి సమస్త పాపనాశకమైనటువంటి భగవద్గీత యొక్క పదవ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని నీవు కూడా శ్రవణం చేశావు కదా. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ పదవ అధ్యాయాన్ని వింటే చాలు, అన్ని ఆశ్రమాలను నియమబద్ధంగా పాటించినటువంటి ఫలితం అవశ్యం చేకూరుతుంది అని పరమేశ్వరుడు చెప్పాడు పార్వతికి. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి యథాశక్తి నేను మీతో మనవి చేసే ప్రయత్నం చేశాను. ఇక ఈ విభూ ఈ విభూతి ఈ విభూతి యోగంలో మొత్తం నలభై రెండు శ్లోకాలు ఉన్నాయి. వీటిల్లో కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలని వాటి యొక్క వ్యాఖ్యానాన్ని మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అసలు విభూతి యోగం అంటే ఏంటి? అసంఖ్యాకమైనటువంటి భగవంతుడి యొక్క విభూతులలో కొన్ని ముఖ్యమైనటువంటి విభూతులు ఈ అధ్యాయంలో గానం చేశాడు. భగవంతుడు ఈ విశ్వమంతా కూడా అణువణువులో వ్యాపించి ఉన్నాడు, విరాజమానుడై ఉన్నాడు. అయినా కూడా కొన్ని కొన్ని విభూతులలో ఆయన యొక్క మహాశక్తి, మహాదీప్తి మరింతగా కనిపిస్తుంది.
ఈ అధ్యాయంలో మరిన్ని విభూతులను విస్తారంగా చెప్పాడు. ఈ జగత్తుకంతటికీ ఆధారభూతుడను నేను అన్నాడు. సూత్రాన మణులు గుచ్చబట్టినట్టు విధంగా ఈ ఈ విశ్వమంతా నాయందే నిక్షిప్తమై ఉంది, నాకంటే భిన్నమైనది ఈ జగత్తులో ఏదీ లేదు అని ఏడో అధ్యాయంలో చెప్పాడు. సూత్రే మణిగణాయవ అన్నాడు కదా. అట్లాగే దేవతలలో, యక్షుల్లో, మానవుల్లో, జంతువుల్లో, వృక్షాలలో, నాగులలో, విద్యలలో, అక్షరాలలో, గుణాలలో, యజ్ఞాలలో, నదులలో, పర్వతాలలో, శిఖరాలలో, జ్యోతులలో, తారలలో ఉన్నటువంటి శ్రేష్టమైన వస్తువులని ఉపాసనా సౌలభ్యం కోసం గీతాచార్యుడు ఈ అధ్యాయంలో చెప్పాడు. విభూతి అంటే మహదైశ్వర్య స్వరూపం అని అర్థం చేసుకోవాలి. భగవంతుడి యొక్క ఐశ్వర్య స్వరూపం. విశ్వమంతా కూడా భగవంతుని యొక్క దివ్యకళా సుందర మందిరం. ఉత్తమ గుణాలతో భాసిల్లే రామునిలో దైవాన్ని దర్శించం. ఆ తరువాత రావణాసురుడిలో ఉన్నటువంటి భగవంతుడిని కూడా దర్శించగలుగుతాం. కృష్ణునిలోని దివ్యత్వాన్ని ముందుగా దర్శించి ముగ్ధుడవికా ఆ తరువాత కంసుడిలో ఉన్నటువంటి దివ్యత్వం కూడా దర్శిస్తావు. గోమాతలో సాధుత్వాన్ని దర్శించు. ఆ తరువాత పులిలో ఉన్నటువంటి దైవత్వాన్ని కూడా నువ్వు దర్శించగలుగుతావు. కాబట్టి అటువంటి మహోన్నతమైనటువంటి శుభానుభవాలు ఈ అధ్యాయం యొక్క తాత్పర్యంగా మనం అర్థం చేసుకోవాలి. నాలుగు ఐదు శ్లోకాలు చూద్దాం. ముందుగా బుద్ధిర్జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. అర్జున, బుద్ధి, జ్ఞానము, మోహరాహిత్యం, సహనం, సత్యం, దమం, శమం, సుఖదుఖాలు, ఉత్పత్తి నాశనాలు, భయాభయాలు, అహింస, సమత్వం, సంతోషం, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి మొదలైనటువంటి భావాలన్నీ కూడా నా వల్లనే సమస్త ప్రాణులకు కలుగుతున్నాయి అన్నాడు ఇక్కడ. అంటే మానవుడిలో ఉన్నటువంటి మనోబుద్ధులను శాసించేవాడు పరమేశ్వరుడు అని గత శ్లోకంలో కూడా వివరించబడి ఉంది. ఆ మానసిక లక్షణాలన్నీ కూడా ఈ రెండు శ్లోకాలలో వివరించబడ్డాయి. అంటే భగవంతుడే సర్వానికి ప్రవర్తకుడు, ఆయనే నియామకుడు. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి భగవంతుడు వాళ్ళకి ఆయా ఫలితాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ రెండు శ్లోకాలలో ఇరవై గుణాలు చెప్పాడు భగవంతుడు. మొదటిది బుద్ధి, అంటే మనస్సులో కలిగినటువంటి సంకల్పానికి నిశ్చయాత్మకమైనటువంటి స్వరూపాన్ని ఇచ్చేటటువంటి ఆంతరంగికమైనటువంటి ఇంద్రియం. జ్ఞానం అంటే ఏంటి? పరమాత్మ సంబంధమైనటువంటి జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం. అసమ్మోహం అంటే ఏంటి? నిత్యానిత్య వస్తు వివేకం. దీనివల్ల కలిగినటువంటి మోహం నశించిపోతుంది. క్షమ అంటే ప్రతికూల పరిస్థితులలో కూడా సహనాన్ని కలిగి ఉండటం. ఎటువంటి అవమానాలు కలిగినా చిత్త విక్షేపం పొందకుండా శాంతిని కలిగి ఉండటం. సత్యం అంటే చూసినది చూసినట్లుగా, విన్నది విన్నట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం. దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. అంటే కర్మేంద్రియాలున్నాయి, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. వాటి యొక్క విషయాలలో అంటే శబ్ద, స్పర్శ, రూపరసగంధాలు ప్రవర్తింపనీయకుండా నిగ్రహించటం. శమం అంటే అంతరింద్రియ నిగ్రహం, అంటే మనస్సును అంతర్ముఖం చేయటం. సుఖం అంటే ధర్మయుక్తమై జీవులకు ఆనందం ఇచ్చేది సుఖం. దుఃఖం అంటే ధర్మ విరుద్ధం కావడం చేత జీవులకు బాధ కలిగించేది. భావం అంటే ఉండేది, అంటే సత్పదార్థం. అభావం అంటే నశించిపోయేది. భయం అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో కలిగేటటువంటి ఒక మానసిక వికారం. అభయం అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్భయాన్ని కలిగి ఉండటం. అహింస అంటే మనస్సుతోటి కానీ, వాక్కుతోట కానీ, కర్మతోటి కానీ ఎవ్వరికీ కూడా బాధ కలిగించకుండా ఉండడం. మరి సమత అంటే సమత్వ భావన. తుష్టి అంటే ఎల్లవేళలా సంతృప్తి కలిగి ఉంటాం. యశస్సు అంటే కీర్తి. అయశః అంటే అధర్మము వల్ల వచ్చేటటువంటి అపకీర్తి. తపస్సు అంటే వ్రతానుష్ఠానం వల్ల ఇంద్రియ నిగ్రహం. దానం అంటే తనకు ఉన్నది ఇతరులకు సంతోషంతో ఇవ్వడం. ఇది ఇక ఆరో శ్లోకం. మహర్షయ సర్వపూర్వే చత్వారో మనవస్తథా మద్భవా మానసా జాతా ఏషాం లోక ఇమాం ఇమా ప్రజాగా. అర్జున, మిక్కిలి పూర్వీకులైనటువంటి సప్త ఋషులని, సనకాదులైనటువంటి నలుగురిని, మనువులని నా భావన వల్ల నా మనస్సు నుండి జన్మించి చరాచరాత్మకమైనటువంటి సకల భూతజాలములకు వాళ్ళు జన్మకారకులైనారు. సప్తఋషులంటే ఏడు మంది: మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు. వీళ్ళు ఒక్కొక్క మన్వంతరానికి మారుతుంటారు కొద్దిగా. సనకాదులంటే నలుగురు: సనకుడు, సనందుడు, సనత్సుజాతుడు, సనత్కుమారుడు. మనువులు పద్నాలుగు మంది. అయితే ఇప్పుడు మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాం, వైవస్వత మనువు. అట్లాగే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనేటువంటి నాలుగు కూడా నలుగురు మనువుల రూపంలో పురాణాల్లో ప్రసిద్ధి వహించారు. పద్నాలుగు మందిలో వాళ్ళు స్వయంభువు, స్వారోచిషుడు, వైవస్వతుడు, రైవతుడు అనేవాళ్ళు. ఇవన్నీ కూడా పురాణాల్లో ఉన్నటువంటివే.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.